హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి మన వీడియోలో వెజ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ఇదైతే లంచ్ బాక్స్కైనా డిన్నర్లోకైనా లంచ్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి తోడు ఏదైనా ఉర్లగడ్డ కూర అయినా ఏదైనా బాగుంటుంది. ఫస్ట్లో నేనైతే దీనికి ఒక ఆలు, 2 క్యారెట్ ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఒక మీడియం సైజు టమాటో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర తరిగి పెట్టుకున్నాను. ఆనియన్స్ ఇలా పొడు పొడుగా కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా. ఇప్పుడు బఠానీలు కుక్కర్లో వేసేసి ఒక కప్పు బఠానీ వేసేసి క్యారెట్ కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, ఉర్లగడ్డ రెండు కలిపేసి కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్నాను. వాటర్ కూడా 1 గ్లాస్ వేసేస్తున్నానండి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో బాగా ఉడికించుకున్నాను. 3 విజిల్స్ వచ్చిన తర్వాత తీస్తే చూడండి ఇలా కుక్ అయినాయి. 80% కుక్ అయినాయండి ఇవి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక పలావ్ వెజ్ బిర్యానీ చేసే ఒక బౌల్ తీసేసుకుని అందులోకి ఆయిల్ 2 గరిటెల ఆయిల్ వేసేసి 2 లవంగాలు తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసి కొంచెం క్యాష్యూ నట్ వేసేసుకున్నాను. ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు బాగా కుక్ చేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా 4 వేసేసుకున్నాను. ఇప్పుడు పచ్చివాసన అంతా పోయిన తర్వాత 1 పెద్ద టేబుల్ స్పూన్తో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను. ఇప్పుడు వీటినంతా బాగా పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చే వరకు ఆయిల్లోనే కుక్ చేసేసుకోవాలి. తరిగి పెట్టుకున్న కొత్తిమీరలు కొంచెం మాత్రమే ఇప్పుడు వేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఉడికించుకున్న వెజిటేబుల్స్ని ఇప్పుడు వేసేసుకున్నాను. వేసేసుకుని ఇవి కూడా ఆయిల్లో బాగా మగ్గే వరకు బాగా కుక్ చేసేసుకోవాలి. ఇలానే కుక్ చేసేసుకుంటూ ఇప్పుడు హాఫ్ కేజీ రైస్కి చేసిండేది, అందుకు హాఫ్ కేజీ రైస్కి కావాల్సిన ఈ ఉప్పు ఇప్పుడే వేసేసుకున్నాను. 2 టేబుల్ స్పూను ఉప్పు వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద టేబుల్ స్పూన్తో కారం వేసేసుకున్నాను, మిరియాల పొడి.
మిరప్పొడి సారీ. ఇప్పుడు 1 పెద్ద టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఈ మసాలాలన్నీ బాగా కలిసే వరకు కలుపుకుంటూ తరిగి పెట్టుకున్న టమోటాను కొంచెం కరివేపాకు ఇప్పుడు వేసేసుకున్నాను. ఆల్రెడీ హాఫ్ కేజీ రైస్ బాగా కడిగి నా నీళ్ళల్లో నానబెట్టింటండి అర్ధ గంట ముందు. అది ఇప్పుడు నీళ్ళన్నీ వంచేసి ఈ టైంలో ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంచేసి ఈ రైస్ మొత్తం ఈ మిశ్రమంలోకి వేసేసుకుంటున్నాను. ఫస్ట్లో ఈ నీళ్ళన్నీ వంచేసి ఫస్ట్ రైసే వేసేసుకోవాలండి. రైసే వేసేసి మొత్తం ఈ వెజిటేబుల్ మిశ్రమం మొత్తం ఇందులో కలిసిపోయేటట్లు ఇలా కలిపేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్లు. ఇలా కలిపేసుకుంటూ ఇప్పుడు ఇందులోకి హాఫ్ కేజీ రైస్కి 1 లీటర్ వాటర్ పడుతుందండి సరిగ్గా. అందుకు 1 లీటర్ వాటర్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా వేసేసుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకున్నాను. కొత్తిమీర అప్పుడు కొంచెమే వేసింటి, ఇప్పుడు మొత్తం వేసేస్తుంది. ఇలా వేసేసి కలిపేసుకోవాలి. ఇలా వేసేసి కలిపేసుకున్న తర్వాత ఈ రైస్ మొత్తం మధ్య మధ్యలో ఇలా కలిపేసుకుంటూ కుక్ చేసేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ కుక్ చేసేసుకుంటే బాగా బాగా లోపల నుంచి బాగా ఉడుకుతుంది రైస్ మొత్తం. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకున్నానండి, వీడియోలో స్కిప్ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ కూరలో అయినా వెజ్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి తోడు ఎగ్ మసాలా కర్రీ.